చిక్కుడుకాయ టమాటా కర్రీలో ఏమేమి మసాలాలు వేసానో తయారీ విధానంలో చూద్దామండి. హాయ్ అండి, నేను మీ విజయరాణిని. ఈరోజు చిక్కుడుకాయ టమాటా కర్రీ చేద్దామండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నానండి. ఇందులో పల్లీలు, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగము, నువ్వులు, గసాలు, ధనియాలు, మెంతులు వేసి దోరగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత చల్లార్చుకొని ఫైన్ పేస్ట్ చేయాలండి. ఫ్రై చేసిన పల్లీలు, నువ్వులు ఇవన్నీ మిక్సీలో తీసుకుందామండి. కొబ్బరి, వెల్లుల్లి, ఉప్పు, కారం, చింతపండు వేసి మిక్సీ పట్టుకుందామండి. ఈ విధంగా పట్టుకోవాలండి మెత్తగా. కళాయిలో నూనె పోద్దామండి. పోపు గింజలు వేసి చిటపట అనే వరకు ఫ్రై చేద్దాము. ఉల్లిపాయ ముక్కలు వేయాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయ ముక్కలను వేపుకోవాలండి. ఈ విధంగా వేగిన తర్వాత పుదీనా, పసుపు, అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసి ఒక నిమిషం ఫ్రై చేయాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత టమాటా, మసాలా వేయాలండి.
కొంచెం వాటర్ కలుపుదామండి, ఎందుకంటే మాడకుండా ఉండడానికి కొద్దిగా వాటర్ పోయాలి. ఒక్క నిమిషం మగ్గించుకుందామండి. మసాలాలో చిక్కుడుకాయ ముక్కలు వేద్దామండి. మసాలా అంతా ఈ చిక్కుడుకాయ ముక్కలకు పట్టే విధంగా కలుపుకుందాము. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి ఒక 5 నిమిషాలు మగ్గించుకుందామండి. మసాలా అంతా ఈ చిక్కుడుకాయ ముక్కలకు పట్టాలి కదా. చిక్కుడుకాయ ఇలా మగ్గాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ పోద్దాం. మూత పెట్టి ఉడికించుకుందామండి. చిక్కుడుకాయ కూర రెడీ అయ్యిందండి. మీరు ఏ విధంగా చేస్తారో నాకు కామెంట్ చేయండి. కొత్తిమీర వేసి స్టవ్ బంద్ చేసుకుందామండి. Thank you.